Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మంచు విష్ణు గారి ఇంటిపైన జిఎస్టీ వాళ్ళు సోదాలు నిర్వహించినట్టుగా తెలుస్తుంది. సో మరి ఎందుకు ఈ సోదాలు నిర్వహించారు? మరి ఈ సోదాల్లో ఏం బయటపడింది? సో రకరకాల స్పెక్యులేషన్ సోషల్ మీడియాలో ఆ రకంగా చర్చించుకుంటానంటే కన్నప్పకు ముందు మళ్ళీ మరొక షాక్ అన్నట్టుగా. సో ఏం చెప్తారు ఈ సోదాల గురించి?
సోదాలు జరిగినాయని చెప్పి కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ రిపోర్ట్స్లో చాలా క్లియర్గా అంటే విజువల్స్ ఉన్నాయి. వాళ్ళ ఇంటి దగ్గర వాహనాలు హడావిడి ఇవన్నీ విజువల్స్ ఏవో కనిపించినాయి. మేబీ వెళ్ళి చెక్ చేసుకుని ఉండొచ్చు. ఒక ప్రోడక్ట్ బయటకు వస్తుంది, దానికి 250 కోట్ల వరకు పెట్టామని చెప్తున్నారు వాళ్ళు. ప్రోడక్ట్ కాస్ట్, ఈ ప్రోడక్ట్ కాస్ట్ మీద జిఎస్టీ పేమెంట్లు అయినాయా లేదా అనేది చెక్ చేసుకోవడానికి వెళ్ళుండొచ్చు. కానీ జిఎస్టీ పేమెంట్స్ అక్కడ ఎలా చూపిస్తారు, ఇళ్లల్లో ఎలా ఉంటాయి అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఈ కొనుగోలు అమ్మకాలు వివిధ ఏజెన్సీల ద్వారా జరుగుతాయి. ఒక సినిమా ప్రొడక్షన్లో నేరుగా ప్రొడ్యూసర్ నుంచి జరిగే లావాదేవీల కంటే కూడా బయట నుంచి జరిగే లావాదేవీలే ఎక్కువ ఉంటాయి, కొనుగోళ్ళు అమ్మకాలు ఇవన్నీ. అలాగే ఈ బిల్స్ ఇవన్నీ కూడా ఒక ఆడిటర్ దగ్గరికి వెళ్ళిపోతాయి. దాని తాలూకా డీటెయిల్స్ అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ వీళ్ళు ఇళ్లల్లో పెట్టుకుని కూర్చోరు, అకౌంట్స్ ఇంట్లో మెయింటైన్ చేయరు. కాబట్టి ఇళ్ల మీద దాడి చేస్తే అంటే ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దాడి చేయటం వేరు. అంటే వీళ్ళు ట్యాక్స్లో అంటే దీనిలో చూపించని, లెక్కల్లో చూపించని నగదు ఏమైనా ఉందేమో చెక్ చేసుకోవడం ఒక పద్ధతి. జిఎస్టి దాడులు అనేది ఇంట్లో చేసి ప్రయోజనం ఏముంటుందో అర్థం కాని పరిస్థితి. కానీ ఒక హడావిడి చేసి ఉండొచ్చు, వెళ్ళి అడిగి ఉండొచ్చు, విచారణ జరిపి ఉండొచ్చు. విచారణ అంటే అడిగి ఉండొచ్చు, అయ్యా ఏమిటి ఇంత ఖర్చు అయింది అంటున్నారు, మరి ఖర్చుకి జిఎస్టి పేమెంట్ అయిందా లేదా అని. ఇది ఎక్కడా కూడా రికార్డుగా చెప్పలేదు ఆయన. ఏదో వేగ్గా ఉన్నటువంటి సమాచారం ఈ 250 కోట్లు అనే మాట కూడా ఎక్కడా రికార్డెడ్గా ఉన్నట్టు లేదు. ఆయన కూడా స్పెసిఫిక్ ఫిగర్ చెప్పలేదు. రెండోది ఆయన ఒక మాట అన్నాడు, నేను అప్పులు తెచ్చి ఈ ప్రాజెక్ట్ చేశాను అని. అప్పులు తెచ్చి అన్నప్పుడు అప్పులు తెచ్చిన దగ్గర ఒక రికార్డు ఉంటుంది. ఎలాగో ఆ తెచ్చిన దగ్గర రికార్డు, వీళ్ళు ఖర్చు పెట్టిన రికార్డులు ఆడిటర్ దగ్గర సరిపోల్చుకుంటే ప్రోడక్ట్ కాస్ట్ ఏంటో తెలిసిపోతుంది. ఈ ప్రోడక్ట్ కాస్ట్ అంటే దీనిలో ఇంట్రెస్ట్ పేమెంట్లు కూడా ఉంటాయి. 250 కోట్లు అని ఆయన చెప్పింది. ఈ ప్రాజెక్టు ప్రారంభమైన రోజు నుంచి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే డెఫినెట్గా ప్రతి ట్రాన్సాక్షన్కి వాళ్ళు ఇంట్రెస్ట్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అందుకని దీనిలో అది కూడా కలగాల్సి ఉంటుంది. దానికి జిఎస్టీ ఎలా వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారో చెప్పాలి. అందుకని చాలా అంటే సినిమా ప్రొడక్షన్కి సంబంధించి జిఎస్టీ అంటే అది గందరగోళమే. ఎలాగూ వీళ్ళు కొనే దగ్గర ఎలాగూ జిఎస్టీ పేమెంట్లు జరుగుతాయి.
జిఎస్టీ పేమెంట్ చేయాల్సిన చోట ఎగవేసేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఇది ఊరికనే ఒక వాళ్ళు వెళ్ళి అడిగితే అడిగుండొచ్చు. దాన్ని ఎక్కడ దాకా తీసుకెడుతున్నారంటే ఈ సినిమా మీద ప్రభావం, విడుదల మీద ప్రభావం దాకా మాట్లాడేస్తున్నారు. కానీ అంత పరిస్థితి ఏమి ఉండదు. సినిమా విడుదల సజావుగానే జరుగుతుంది. వాళ్ళు అనౌన్స్ చేసిన డేట్ ఆల్రెడీ టికెట్స్ అమ్మకాలు మొదలైనాయి, కౌంటర్లు తెరిచారు, పర్వాలేదు. అంటే ఈ రీసెంట్గా ఓపెన్ అయినటువంటి బుకింగ్స్, రీసెంట్గా చాలా సినిమాలకు ఓపెన్ అయినప్పుడు కనిపించిన హడావిడి కంటే కూడా దీనికి కొంచెం ఎక్కువ హడావిడే కనిపిస్తోంది. ప్రారంభం మందకొడిగా, హైదరాబాద్లో మందకొడిగా కనిపించినప్పటికీ మిగిలిన ఏరియాలు ఓపెన్ అయిన తర్వాత కొంచెం ఊపు కనిపిస్తోంది. ఆ ఊపు కొనసాగుతుందా లేదా అనేది సినిమా మార్నింగ్ షో పడిన తర్వాత నిర్ణయం అవుతుంది. 7:30 నుంచే షోస్ వేస్తున్నారు. 7:30 అంటే మ్యాక్సిమం 11 లోపు కథ బయటకు వచ్చేస్తుంది, సినిమా భవిష్యత్తు ఏంటనేది. అది ఈ కొనసాగింపును డిసైడ్ చేస్తుంది. ఈ వేవ్ కొనసాగుతుందా లేదా అనేది ఆ రోజు తెలుస్తుంది. 27th 11 o'clockకి డిసైడ్ అవుతుంది. ప్రస్తుతానికైతే వాళ్ళు సినిమా మీద ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగలిగారు సక్సెస్ఫుల్గా అనేది అయితే ప్రూవ్ అయింది. ఆ ప్రూవ్ అయింది అనటానికి నిదర్శనం బుకింగ్ దగ్గర కనిపిస్తున్నటువంటి ఒక మేరకు హడావిడి. ఒక మేరకే ఇది భారీ హడావిడి, లేకపోతే బాహుబలి RRR రోజుల్లో ఉన్నటువంటి హడావిడి, సర్వర్లు క్రాష్ అయిపోవడం అంత హడావిడి అయితే లేదు. కానీ ఇటీవల కాలంలో చాలా అంచనాలతో విడుదలైనటువంటి సినిమాలకి కనిపించిన హడావిడి కంటే ఇది బెటర్గానే ఉంది. కాబట్టి కొంత క్యూరియాసిటీ కలిగించడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు టీం అనేది అయితే చెప్పక తప్పని పరిస్థితి. చూద్దాం, రేపే విడుదల కాబట్టి ఆ రిలీజ్ మీద ఈ ప్రభావం డెఫినెట్గా ఏమి ఉండదు. దీనికి దానికి ఏ